ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి పార్టీకి ప్రత్యేక ప్రతిపక్ష హోదా కూడా రానటువంటి పరిస్థితులు ఉన్న ఈ నేపథ్యంలో ఒక భేటీ నరేంద్ర మోడీతో జగన్మోహన్ రెడ్డి త్వరలో భేటీ అవబోతున్నారనేటువంటి వార్తలు కీలకం కానున్నాయి. మరి ఎన్డీఏ సర్కార్ నిలబడడానికి కారణం ఓ పక్క నితీష్ కుమార్, ఇంకో పక్క చంద్రబాబు నాయుడు అని మనందరికీ తెలుసు. మరి అపాయింట్మెంట్ ఇస్తారా కేంద్రంలోని పెద్దలు? ఒక విషయం మనం అర్థం చేసుకోవాలి, చంద్రబాబు అయినా జగన్ అయినా ఇక్కడ ఎవరు స్పెషల్ కాదు, ఎవరు తక్కువ కాదు, ఇద్దరు కూడా. గతంలో కూడా చంద్రబాబుని ఏమీ తక్కువ చేయలే బీజేపీ. ఎంత చంద్రబాబు మాట్లాడినా కూడా రెండు మూడు మాటలు రివర్స్లో అన్నారు తప్ప ఈ రోజు మళ్ళీ నెత్తిన పెట్టుకున్నారు. ఓకే, అంతకు ముందు కూడా నెత్తిన పెట్టుకోక ముందు కూడా తీవ్రమైనటువంటి పదజాలంతో ఏమి విరుచుకుపడలే బీజేపీ వాళ్ళు. ఎందుకంటే కాంగ్రెస్ అయినా అంతే. ఎట్లా ఉంటుందంటే కేంద్రంలో బీజేపీని కాంగ్రెస్, కాంగ్రెస్ని బీజేపీ అనుకుంటారు తప్ప వేరే పార్టీలు వాళ్ళని, ముఖ్యంగా లోకల్గా ఉన్న పార్టీలని విపరీతంగా ఏమి వాళ్ళు క్రిటిసైజ్ చేయరు. ఎక్కడో కేసీఆర్ లాగా మరీ కెలికి మరీ తిట్టించుకున్న వాళ్ళని ఏం చేయలేం. కానీ ఎందువల్ల? ఎందుకంటే సంకీర్ణ ప్రభుత్వాలు ఏర్పాటు అనేది కేంద్రంలో ఎప్పటికప్పుడు నడుస్తూ ఉంటుంది. ఈ ఎన్నికల్లో నరేంద్ర మోడీ ఖచ్చితంగా మేము నాలుగు వందలు కొడతాం, మూడు వందల యాభై కొడతాం అని జబ్బలు తెరుచుకుని రెండు వందల నలభైకి బీజేపీ పార్టీ లిమిట్ అయిపోయినటువంటి సిచ్యువేషన్. ఈ నేపథ్యంలో ఓ పక్క చంద్రబాబు, ఇంకో పక్క నితీష్ కుమార్ సపోర్ట్ ఇవ్వడంతో వీళ్ళు తెర మీదకి వచ్చారు. అసలు ప్రభుత్వాన్ని ఫామ్ చేయగలిగారు మోడీ, వీళ్ళు లేకపోతే ఫామ్ చేసేవాళ్ళు కాదు. అట్లాగని ఓన్లీ చంద్రబాబు వైపే స్టిక్ ఆన్ అయి ఉంటారా అంటే ఏ ఏ కేంద్ర పార్టీ అయినా, దేశంలో ఉండేటువంటి జాతీయ పార్టీలు ఏవైనా, కాంగ్రెస్ ఎన్డీఏ కూటమి కానీ బీజేపీ ఎన్డీఏ కూటమి కానీ నెక్స్ట్ టర్మ్ ఏంటనేది ముందే ఆలోచించుకుంటారు. అంటే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల పంతొమ్మిది నుంచి ఆలోచిస్తారు, అట్లాగే రెండు వేల ఇరవై తొమ్మిది ఇరవై నాలుగు నుంచి ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని పూర్తిగా దూరంగా పెట్టే ఆలోచన చేయరు. తమిళనాడు తరహా వన్ సైడ్ పాలిటిక్స్ ఏపీలో వస్తున్నాయని అర్థమవుతోంది. ఓ పక్క ఒకసారి చంద్రబాబుకి ఇరవై మూడు వస్తే ఇప్పుడు జగన్ పదకొండే వచ్చాయి. మళ్ళీ రేపు ఈ చంద్రబాబుకి ఏ పదకొండో వచ్చి జగన్కి పూర్తి మెజార్టీ రావచ్చు. ఆ తర్వాత మళ్ళీ తెలుగుదేశం పార్టీకి తక్కువ సీట్లు వచ్చి మళ్ళీ ఎక్కువ సీట్లు వచ్చి ఇప్పటిలాగా జగన్కి కంప్లీట్గా తక్కువ సీట్లు రావచ్చు ఇరవై తొమ్మిది తర్వాత, అంటే ముప్పై నాలుగు ఆ టైంలో అట్లా అనమాట. సో ఆ రకమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి సౌత్ ఇండియాలో. కాబట్టి ఎవరిని కూడా దూరం పెట్టే పరిస్థితి లేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఆయన కోసం అపాయింట్మెంట్ అడుగుతున్నారని వెళ్ళి మూడోసారి ప్రధాని శుభాకాంక్షలు తెలిపి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి పరిస్థితులను వివరించి, ఓ పక్క తనని ఎన్డీఏ కూటమి ఏ రకంగా ఆహ్వానిస్తుందో వివరించి, లేదు మా సపోర్ట్ మీకే ఉంటుంది, పార్లమెంట్లో కానీ ప్రవేశపెట్టబోయేటువంటి బిల్లులు ఏవైతే రాజ్యసభలో ఉంటాయో వాటిల్ని కానీ ఖచ్చితంగా మేము సపోర్ట్ చేస్తాము, మీ వైపే ఉంటాము అనేసి చాలా క్లియర్ కట్గా చెప్పేటువంటి ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి ఉన్నట్టుగా తెలుస్తుంది. అందువల్ల ఆయన ఒక కీలక భేటీని మోడీతో ప్లాన్ చేస్తున్నారు. ఇంకో పక్కన ఇందాక చెప్పినట్టు ఎన్డీఏ కూటమి కానీ ఐఎన్డీఏ కానీ జగన్మోహన్ రెడ్డి యొక్క స్టామినాని, వర్త్ని తెలుసుకున్న వాళ్ళే. ఇక మీదట వాళ్ళు క్రిటిసైజ్ చేసేది ఏమీ ఉండదు. సో ఏదైనా చంద్రబాబు నుంచి పుష్ ఉంటే తప్ప నరేంద్ర మోడీ కూడా పెద్దగా ఏమీ టార్గెట్ చేయరు. ఆ రకమైనటువంటి టార్గెట్లు వేరేలా ఉంటాయి వాళ్ళవి. ఆప్ని కానీ కాంగ్రెస్ని కానీ ఇట్లా వాళ్ళు టార్గెట్ చేసుకుంటారు. నేను చెప్పే టీఆర్ఎస్ కెలికి మరీ పెట్టించుకున్నారని ఆ టైప్ వేరుంటుంది. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మోడీతో అవబోయేటువంటి భేటీ కీలకం కాబోతోంది.